హలో మామ, ఇవాళ అయితే మనం మల్లం వెళ్తున్నాం. మల్లం అంటే ఎక్కడ కాదు, pithapuram పక్కన ఉన్న ఊరండి ఇది. మల్లం వెళ్తున్నాం అన్నమాట, జల్లూరు పక్కన మల్లం అని. ఇక్కడ చూసుకోవచ్చు, మల్లం బిల్డింగ్ దగ్గర అయితే వచ్చేసాం. ఇది జగనన్న సెంటినర్ బిల్డింగ్ అండి. ఇవన్నీ మనం గతంలో కూడా వేసాము, చూసుకోవచ్చు. ఇక్కడైతే అన్నయ్య ఇవాళ అయితే ఫ్లోరింగ్లకు రావాలని అడిగారు. మనం ముందు రోజు అయితే అడిగారు, వస్తాం మీరు అలానే చెప్తాను. అయితే వాల్స్ అయితే వేసుకున్నారు వీళ్ళు, చూసుకోవచ్చు. బాత్రూమ్ వాల్స్ కూడా వేసేసారు. ఇంకొక హాలు, ఒక బెడ్రూమ్, కిచెను, దేవుడి గది అయితే ఉంది. మన వాళ్ళు ముందుగానే అయితే కిచెన్ ప్లాట్ఫారం కూడా వేసేసుకున్నారు. కిచెన్ వాల్స్ కూడా అయిపోయినాయి. ఇంక బద్ద అయితే పైన బిగించారు, కాయిన్ అయితే వేయలేదు. ఇంకా జారిపోతుందని చెప్పేసి కాయిన్ అవుతుంటే ఒక నాలుగు వదిలేస్తుందని చెప్పేసి ఇంకా దేవుడి గదిలో కూడా వేయాలి, చూద్దాము. ఇంకా మొత్తం హాల్కి అయితే ఇసుక అయితే మోసేశారు బెడ్రూమ్లో కూడానే. ఇంక మనం లెవెల్ కూడా కట్టేసుకుని మొత్తం అయితే లెవెల్ అయితే చేసేసారు ముందు రోజు, మనకి ఇబ్బంది లేకుండానే ఫ్లోరింగ్ లాగడానికి. మొత్తం అయితే ఇవాళ అయితే మనం ఫ్లోరింగ్ లాగడం మన కుర్రోళ్ళు అయితే గుద్దుతారు తమ్ముళ్ళలోనే. ఇంక సామాన్లు చూసుకోండి, ఓ పక్కన అయితే ఎలా పెట్టారో మన వాళ్ళు చాలా నీట్గా అయితే పేర్చుకున్నారు సామాన్లు. మనం కూడా అయితే అలా పేరుద్దాం ఈసారి నుంచి. సంచిలో అయితే తీసుకుంటున్నాము. అలా సంచిలో వేసి పెట్టుకుంటే మనకు కావాల్సిన అయితే వెంటనే తీసుకోవడానికి అయితే ఉంటుంది. అలా పేర్చుకోవడం వల్ల మ్యాక్సిమం అయితే మెకానికల్స్ అయితే అలా చేస్తుంటారు. మనోడు ఆ సిస్టమ్ అయితే ఫాలో అవుతున్నాడు. ఇంక మనోడు ఫ్లోరింగ్ అయితే లాగిచ్చేసాను. ఇంక చూసుకోవచ్చు, మనోడు ఇంక ఎల్ షేప్ అయితే పేర్చేసాడు మామ. ఇది పార్ట్ వన్ మామ, పార్ట్ టూ కూడా అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఛానల్ని ఇంకా మనం సబ్స్క్రైబ్ చేయకుండా కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి మామ. సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు మామ. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మనోడికి బెడ్రూమ్ అయితే ప్లెయిన్ అయితే గుద్దేశాడు, ఇంకా కటింగ్ అయితే ఉంది. ఇంక చూసుకోవచ్చు మీరు. ఇంకా కిచెన్ అయితే ఉంది నెక్స్ట్, ఇంకా దేవుడి గది కూడా ఉంది. ఇంకా హాల్ అయితే ఇక్కడ దాకా వచ్చింది. ఇసుక అయితే మోసాడు మనోడు, ఒంటరి అయితే కలిపేస్తున్నాడు స్పీడ్ స్పీడ్గానే. మనోడు అక్కడ ఫిక్సింగ్ అయితే చేస్తున్నాడు లోపల. నేనైతే ఫ్లోరింగ్ లాగుతున్నాను. తమ్ముడు అయితే ఇద్దరికైతే అందిస్తాడు అనమాట. ఇంకో నాకైతే మాల్ కలుపుతున్నాడు. లోన సతీష్ అయితే తను తను అయితే చూసుకుంటున్నాడు. ఇంక ఫ్లోరింగ్ మాల్ అయితే అక్కడ దాకా అయితే వచ్చింది, చూసుకోవచ్చు. ఇంక లోపల ఫిక్సింగ్ కూడా అయిపోయింది. మనోడు ఇంకా క్లీనింగ్ సెక్షన్లోకి అయితే వచ్చేసాడు. క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా మనోడు అయితే మాల్ అయితే సప సప కలిపేస్తున్నాడు. ఇంకా ఫ్లోరింగ్ హాల్ కూడా అయితే లాగేశాను. ఇంకా ఇక దేవుడి గది మనకి, అలాగే వంటగది కూడా ఉంది. ఇక లోన అయితే మనోడైతే క్లీనింగ్ చేస్తున్నాడు, చూసుకోవచ్చు మీరు. మన వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి మామ. వ్యూస్ వస్తున్నాయి కానీ మనకైతే లైక్స్ సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు మామ. మీరు సబ్స్క్రైబ్ చేయండి మామ, చూసి వెళ్ళిపోకండి మామ. ఇంక మనోడు ఫ్లోర్ అయితే క్లీన్ చేశాడు. ఇంకా హాల్ అయితే లాగిచ్చేసాను మనోడికి. ఇంకా ఎల్ షేప్ అయితే పేర్చుకున్నాడు మనోడు, చూసుకోవచ్చు. పైనుంచి అయితే ఎల్ షేప్ అయితే పేరుస్తున్నాడు. ఇంకా హాలు నేను లాగిచ్చేసింది. ఇంక బాక్స్ అయితే ఇచ్చేస్తున్నాడు తమ్ముడు. ఇంక లోపల బెండ్లు ఉంటాయి కదా మామ, ఆ బెండ్లకి అయితే మనోడు బరువులు అయితే పెట్టేస్తున్నాడు. అలా బెండ్లకి బరువులు పెట్టుకోవడం వల్ల మనకైతే చిన్న చిన్న రెప్పలు అన్నా ఉంటే మొత్తం అయితే కవర్ అయిపోతాయి. వీడియో ఇంకా ఉంది మామ, మనం పార్ట్ టూలో కలుద్దాం.